హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చిడు ఈరోజు మనం మిర్చి అరైవల్ చూసుకుంటే కనుక ఎనభై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడిగా అయితే రోజైతే రావడం జరిగింది అయితే నిన్న మార్కెట్కి రెండు పాయింట్ ఐదు రెండు పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే మిర్చి బస్తాలు అయితే రావడం అంటే రెండు లక్షల యాభై వేలు మిర్చి బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది నిన్న తద్వారా ఈరోజైతే సె మిర్చి అడిగైతే సెలవు ప్రకటించారు సెలవు ప్రకటించిన దాదాపు అయితే లక్ష మిర్చి బస్సాలు అయితే మిర్చి అడుకయితే రావడం అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే లక్ష లక్ష మిర్చి బస్సాలు అయితే వచ్చే ఉంటాయని అంచనా ఎందుకంటే ఎనభై వేలు మిర్చి అడ్డు మిర్చి ఆడులోనే కనబడుతున్నాయి నిన్న స్టాకులు అయ్యి వచ్చేసి దగ్గర దగ్గరగా ల లక్షన్నర వరకు అయితే మిర్చి బస్స ఉంటుంది ఇప్పుడు యాడ్లో కూడా ఫుల్ ట్రాఫిక్ జాము నిన్న అలాగే మిర్చి బస్సాలు కూడా స్టాక్ అయితే ఎక్కువగా ఉండడం ఉండడం కారణంగా ఈరోజు సెలవు ప్రకటించడం జరిగింది కాబట్టి రేపు యథావిధిగా మార్కెట్ అయితే యథావిధిగా అయితే మార్కెట్లో వ్యాపార లావాదేవీలు జరుగుతాయి ఈరోజు చూసుకున్నట్లయితే ఈరోజు కూడా వ్యాపార లావాదేవీలు అయితే ఈరోజు మామూలుగానే యథావిధిగా అయితే సాగుతూ ఉన్నాయి కాకపోతే ఎగుమతులు అయితే దిగుమతులు అయితే దిగుమతులు అయితే బంద్ చేశారండి దిగుమతులు దాదాపు బంద్ చేసినా కానీ దగ్గర దగ్గరగా ఎనభై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగు అయితే రావడం జరిగింది అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారు సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక మిర్చి ధరలోకి వెళ్ళిపోదాం తేజ మిర్చి క్వాలిటీ వచ్చేసి పదిహేను పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అలాగే బెస్ట్లు వచ్చేసి మాత్రం ఇరవై వేలు డీలక్స్ కోల్డ్ వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఇరవై ఒక్క ఐదు వందలు సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై రెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు సూపర్ డీలక్స్ అయితే ఇరవై రెండు వేలు జరిగింది మార్కెట్లో ఎక్కువగా సేల్స్ వచ్చేసండి మనకి సేల్స్ రకంగా చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఒక్క అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు తేజ ఎక్కువగా అలాగే రీడి సూపర్ డీలక్స్ వచ్చేసి మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ చేయదండి ఇటు కింద మార్కెట్ అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి డైలీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేలు మధ్యలో అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఎక్కువగా సేల్స్ వచ్చేసి పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలు జరిగింది అలాగే ఈరోజు సింగంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ జరిగింది పదమూడు వేల నుంచి పన్నెండు వేలు పది పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు మార్కెట్ అయితే మా జరిగింది ఈరోజు సింగి అంటే ఎక్స్ట్రా సూపర్ క్వాలిటీ ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఏడు వందలు అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి ఈరోజు మార్కెట్ అయితే రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ చేసి పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే దేశవాళ్ళు అండి పదిహేను వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది పదిహేను వేల నుంచి ఇటు పదహారు వేలు పదిహేడు వేలు అలాగే కొంచెం బెస్ట్ ఉండే మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ ఉంటే పంతొమ్మిది వేలు ఈ సూపర్ డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ అండి పంతొమ్మిది వేల వందల ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే త్రీ ఫోర్ వన్ అయితే జరిగిందండి త్రీ ఫోర్ క్వాలిటీ ఎక్స్ట్రా సూపర్ దేశ వాళ్ళైతే మాత్రం ఇరవై ఒక ఐదు వందల నుంచి ఇరవై రెండు వేలు కూడా మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు అక్కడక్కడ జరిగింది ఎక్కువగా అయితే జరగలేదు అక్కడక్కడ అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ ఫోర్ వన్ భద్రాచలం క్వాలిటీ అండి పదిహేడు వేల నుంచి మార్కెట్ అయితే జరిగింది పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు ఇరవై ఒక్క మార్కెట్ అయితే డీలక్స్ క్వాలిటీ అయితే ఇరవై ఒక్కొక్క అయితే మార్కెట్ జరిగింది భద్రాచలం వచ్చేసి ఇంకా జనరల్ మార్కెట్ అయితే చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేల నుంచి అయితే ఇరవై వేలు ఎక్కువ మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు కుబేరా టూ సెవెన్ త్రీ మార్కెట్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది పన్నెండు వేల నుంచి మీడియం బెస్ట్ మీడియం వల్ల వచ్చేసి పది పద్నాలుగు వేలు డిలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేలు అయితే జరిగింది మార్కెట్ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి మార్కెట్ జరిగింది పదిహేను వేలు అలాగే సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం ఇరవై వేలు ఇరవై వేలు ఐదు అయితే మార్కెట్ చేయనండి అలాగే షార్క్ స్పార్క్లు షార్క్ కోన్లు అయితే పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ చేయడం పదిహేను నుంచి పదహారు వేలు పదిహేడు వేలు అయితే జనరల్ మార్కెట్ అయితే జరిగిందండి షార్క్లు స్పార్క్లు సన్నం టైప్ తేజ టైప్ వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది అయితే మార్కెట్ అయితే ఈరోజు అయితే జరిగిందండి బంగారం క్వాలిటీ ఈరోజు చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి పదమూడు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు సూపర్ డీలక్స్ అయితే పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే క్లాసిక్ రకం ఈరోజు చూసుకున్నట్లయితే మార్కెట్ అండి పదమూడు వేల నుంచి పదిహేను పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేల సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి చూశాను అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదిహేను పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు పదిహేను వేలు మీడియం మిడియం బెస్ట్లో చేసి పదహారు వేలు పదహారు వేలు ఏదో డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ సూపీరియర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు అలాగే త్రీ తిరగ బ్యాడ్గా చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి పదమూడు వేల నుంచి ఇటు బెస్ట్లో వచ్చేసి మాత్రం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేదం ఇక్కడ డీలక్స్ క్వాలిటీ చూస్తున్న పంతొమ్మిది వేలు సూపర్ డీలక్స్ ఉంటుంది అంతా పంతొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది పదిహేను నుంచి పదహారు వేలు పదిహేడు వేలు బెస్ట్ మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు డీలక్స్ క్వాలిటీ అయితే పంతొమ్మిది వేలు సూ డి ఇంకొంచెం డీలక్స్ ఉంటే ఆడినకి కొంచెం బాగుంటే డీలక్స్ ఉంటే ఇరవై వేలు సూపీరియర్ డీలక్స్ మార్కెట్ హై మార్కెట్ వచ్చేసి ఇరవై ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు ఎల్లో మార్కెట్ చూసుకున్నట్లయితే అండి ఎల్లో మార్కెట్ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు ఎల్లో మార్కెట్ చూస్తున్నట్లయితే ఈరోజు పదహారు వేల నుంచి పది కింద పదిహేను వేల నుంచి అయితే మార్కెట్ చేసి పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు డీలక్స్ ఉంటే మాత్రం రంగులు మంచి మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేలు ఇరవై ఇరవై ఒక సూపర్ డిలక్స్ సూపీయర్ క్వాలిటీ అయితే ఇరవై రెండు వేలు అయితే సూపర్ డిలెక్స్ అయితే మార్కెట్ అయితే టాప్ జరిగిందండి ఇరవై రెండు వేలు అలాగే తాలు చూసుకున్న ఎరుపుకి సంబంధించిన మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది తాలు సంబంధించిన మార్కెట్ వచ్చే సీడ్ ఫటికి ఎలా ఉంది ఏడు వేల నుంచి మార్కెట్ చేసినాయి సీడ్ ఫటికి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పదివేల అయితే మార్కెట్ అయితే జరిగింది తేజ ఫటికి చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పదమూడు వేల అయితే మార్కెట్ కట్టు మంచి మంచి ఉన్నది కొంచెం మంచి లాల్ కట్ ఉన్నట్లయితే ఇంకా బాగా పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే టాప్ అయితే జరిగింది లాల్ కట్ వచ్చేసి పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది తేజ ఫటి వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు లాల్ కట్ ఉంటే పదహారు వేలు అయితే మార్కెట్ అయితే ఈరోజు చూశానండి ఇది మా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అనేది మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉండింది ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గండసం బ్లాక్ చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బై